యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము
యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము
ఇరవై ఒకటవ వచనం నుండి
ఇరవై ఒకటవ వచనం నుండి ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము నలభై రెండవ వచనం వరకు.
నలభై రెండవ వచనం వరకు.
మరి ఒకప్పుడు
మరి ఒకప్పుడు ఆయన
ఆయన నేను వెళ్ళిపోచున్నాను,
నేను వెళ్ళిపోతున్నాను,
మీరు నన్ను వెదకుదురు,
మీరు నన్ను వెతుకుదురు, కానీ
కానీ మీ పాపములోనే ఉండి చనిపోదురు.
మీ పాపంలో ఉండి చనిపోదురు.
నేను వెళ్ళు చోటికి
నేను వెళ్ళే చోటికి
మీరు రాలేరని
మీరు రాలేరని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అందుకు యూదులు,
అందుకు యూదులు,
నేను వెళ్ళే చోటికి
నేను వెళ్ళే చోటకి
మీరు రాలేరని
మీరు రాలేరని ఈయన చెప్పుచున్నాడే.
ఈయన చెప్పుచున్నాడే. తన్ను తానే
చంపేసుకుంటాడు అనుకుంటా.
తన్ను తానే చంపుకొనునా
తన్ను తానే చంపుకున్నా
అని చెప్పుకొనుచుండిరి.
అని చెప్పుకొనుచుండిరి.
అప్పుడు ఆయన, మీరు క్రింది వారు,
అప్పుడు ఆయన, మీరు క్రింది వారు,
నేను పైనుండి వాడను.
నేను పైనుండి వాడను.
మీరు ఈ లోక సంబంధులు,
మీరు ఈ లోక సంబంధులు,
నేను ఈ లోక సంబంధులను కాను.
నేను ఈ లోక సంబంధులను కాను.
కాగా మీ పాపములలోనే ఉండి
కాగా మీ పాపంలో ఉండి
మీరు చనిపోదురని
మీరు చనిపోదురని మీతో చెప్పితిని.
మీతో చెప్పితిని. నేను ఆయననని
నేను ఆయననని
మీరు విశ్వసించని ఎడల
మీరు విశ్వసించని ఎడల
మీరు మీ పాపములలోనే ఉండి
మీరు మీ పాపములోనే ఉండి
చనిపోదురని
చనిపోదురని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
కాబట్టి వారు
కాబట్టి వారు
నీవెవరు అని
నీవెవరని
ఆయనను అడుగగా,
ఆయన అడుగగా,
యేసు వారితో
యేసు వారితో మొదటి నుండి
మొదట నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటినో
నేను మీతో ఎవరినని చెప్పుచుంటున్నా వాడనే.
వాడనే మిమ్మును గూర్చి
మిమ్మును గూర్చి
చెప్పుటకును
ఎప్పుడుకును
తీర్పు తీర్చుటకును
తీర్పు తీర్చుటకును
చాలా సంగతులు నాకు కలవు గాని
చాలా సంగతులు నాకు కలవు కానీ
నన్ను పంపినవాడు సత్యవంతుడు.
నన్ను పంపినవాడు సత్యవంతుడు.
నేను ఆయన యొద్ద వినిన సంగతులే
సంగతులే
లోకమునకు బోధించుచున్నానని
లోకమునకు బోధించుచున్నానని చెప్పెను.
చెప్పెను. తండ్రిని గూర్చి
తండ్రిని గూర్చి
తమతో ఆయన చెప్పెనని
తమతో ఆయన చెప్పెనని
వారు గ్రహింపకపోయిరి.
వారు గ్రహింపకపోయిరి.
కావున యేసు,
కావున యేసు,
మీరు మనుష్య కుమారుని
మీరు మనుష్య కుమారుని
పైకెత్తినప్పుడు
పైకెత్తినప్పుడు
నేనే ఆయనననియు
నేనే ఆయనననియు
నా అంతట నేనే ఏమీయూ చేయక
నా అంతట నేనే ఏమీ చేయక
తండ్రి నాకు నేర్పినట్టు
తండ్రి నాకు నేర్పినట్లు
ఈ సంగతులు మాట్లాడుచున్నాననియు
ఈ సంగతి మాట్లాడుచున్నానని
మీరు గ్రహించెదరు.
మీరు గ్రహించెదరు.
నన్ను పంపినవాడు
నన్ను పంపినవాడు
నాకు తోడై ఉన్నాడు.
నాకు తోడై ఉన్నాడు.
ఆయనకిష్టమైన కార్యము
ఆయనకి ఇష్టమైన కార్యము
నేనెల్లప్పుడూ చేయుదును గనుక
నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక
ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను.
ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా
ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా
అనేకులు ఆయన యందు
అనేకులు ఆయన యందు
విశ్వాసముంచిరి.
విశ్వాసముంచిరి.
కాబట్టి యేసు తనను నమ్మిన
కాబట్టి యేసు తనను నమ్మిన
యూదులతో
యూదులతో మీరు
మీరు నా వాక్యమందు
నా వాక్యమందు
నిలిచిన వారైతే
నిలిచిన వారైతే నిజముగా
నిజముగా నాకు శిష్యులై ఉండి
నాకు శిష్యులై ఉండి
సత్యమును గ్రహించెదరు.
సత్యమును గ్రహించెదరు.
అప్పుడు సత్యము
అప్పుడు సత్యము మిమ్మును
మిమ్మును స్వతంత్రులనుగా చేయునని
స్వతంత్రులుగా చేయునని చెప్పగా
చెప్పగా వారు మేము అబ్రాహాము సంతానము,
వారు మేము అబ్రాహాము సంతానము, మేమెన్నడూను
మేము ఎన్నడును ఎవనికిని
ఎవనికిని
దాసులమై ఉండలేదే.
దాసులమై ఉండలేదే.
మీరు స్వతంత్రులుగా చేయబడుదురని
మీరు స్వతంత్రులుగా చేయబడుదురని
ఏల చెప్పుచున్నావని
ఇలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి.
ఆయనతో అనిరి. అందుకు యేసు
అందుకు యేసు
పాపము చేయు ప్రతివాడును
పాపము చేయు ప్రతివాడును పాపమునకు
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దాసుడెల్లప్పుడూను ఇంటిలో నివాసము చేయుడు,
దాసుడెల్లప్పుడూను ఇంటిలో నివాసము చేయుడు, కుమారుడెల్లప్పుడూను
కుమారుడెల్లప్పుడూను నివాసము చేయును.
నివాసము చేయును.
కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల
కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల
మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
మీరు అబ్రాహాము సంతానమని
మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను.
నాకు తెలియను. అయినను మీలో
అయినను మీలో
నా వాక్యమునకు చోటు లేదు గనుక
నా వాక్యముకు చోటు లేదు కనుక
నన్ను చంప వెదకుచున్నారు.
నన్ను చంప వెతుకుచున్నారు.
నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే
నేను నా తండ్రి యొద్ద చూసిన సంగతులే చెప్పుచున్నాను, బోధించుచున్నాను.
బోధించుచున్నాను. ఆ ప్రకారమే
ఆ ప్రకారమే
మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే
మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటిని
జరిగించుచున్నారని
జరిగించుచున్నారని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
అందుకు వారు
అందుకు వారు ఆయనతో
ఆయనతో మా తండ్రి అబ్రాహామనిరి.
మా తండ్రి అబ్రాహామని.
యేసు మీరు అబ్రాహాము పిల్లలైతే
యేసు మీరు అబ్రాహాము పిల్లలైతే
అబ్రాహాము చేసిన క్రియలు చేతురు.
అబ్రాహాము చేసిన క్రియలు చేతురు.
దేవుని వలన వినిన సత్యము
దేవుని వలన వినిన సత్యము
మీతో చెప్పిన వాడనైన నన్ను
మీతో చెప్పిన వాడినైన నన్ను
మీరిప్పుడు చంప వెదుకుచున్నారే.
మీరిప్పుడు చంప వెదుకుచున్నారే.
అబ్రాహాము అట్లు చేయలేదు.
అబ్రాహాము అట్లు చేయలేదు.
మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని
మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అందుకు వారు
అందుకు వారు
మేము వ్యభిచారము వలన పుట్టిన వారము కాము.
మేము వ్యభిచారము వల్ల పుట్టిన వారము కాము.
దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా
దేవుడొక్కడే ఒక తండ్రి అని చెప్పగా
యేసు వారితో ఇట్లనెను,
యేసు వారితో ఇట్లనెను,
దేవుడు మీ తండ్రి అయిన యెడల
దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు.
మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను.
నేను దేవుని
బయలుదేరి వచ్చి ఉన్నాడు.
నా అంతట నేనే
నా అంతట నేనే
వచ్చి ఉండలేదు.
వచ్చి ఉండలేదు.
ఆయన నన్ను పంపెను.
ఆయన నన్ను పంపెను.
John chapter eight twenty one to forty two.
John chapter eight twenty one to forty two.
So he said to them again,
So he said to them again,
I am going away, and you will seek me,
I am going away, and you will seek me, and you will die in your sin.
and you will die in your sin. Where I am going, you cannot come.
Where I am going, you cannot come.
So the Jews said,
So the Jews said,
Will he kill himself?
Will he kill himself?
Since he says, Where I am going,
Since he says, Where I am going, You cannot come.
you cannot come. He said to them, You are from below,
He said to them, You are from below,
I am from above.
You are from above.
You are of this world,
You are of this world.
I am not of this world.
I am not of this world.
I told you that you would die
I told you that you would die in your sins.
in your sins. For unless you believe
For unless You believe that I am he who
that I am He, you will die in your sins.
you will die In your sins.
So they said to him,
So they said to him, Who are you?
Who are you? Jesus said to them, Just what I have been telling you
Jesus said to them, Just what I have been telling you
from the beginning.
From the
I have much to say
I have much to say about you
about you and much to judge.
and much to judge.
But he
But he
who sent me is true.
who sent me is true.
And I declared to the world
And I declare to the world
what I have heard
what I have heard From him.
from him. They did not understand
They did not understand
that he had been speaking to them
that he had
Have been speaking them
about the Father.
about the Father.
So Jesus said to them,
So Jesus said to them,
When you have lifted up
When you
When you have lifted up
the Son of Man,
the Son of Man,
then you will know that
then you will know that
I am He,
I am
I am He, and
and that I do nothing
that I do nothing
on my own authority,
on my own authority, but speak
but speak just as the Father taught me.
Just as the Father taught me, and he
And he who sent me is with me.
who sent me is with me.
He has not left me alone,
He has not left me alone,
for I always
for I always do the things
do the things that are pleasing to him.
that are pleasing to him.
As he was saying these things,
As he was saying these things,
many believed in him.
Many believed in him.
So Jesus said to the Jews
Jesus said to the Jews
who had believed in him,
who had believed in him,
If you abide in my word,
If you abide in my word,
you are truly my disciples,
truly my disciples,
and you will know the truth,
and you will know the truth,
and the truth will set you free.
And the truth will set you free.
They answered him,
They answered him,
We are offspring
We are offspring of Abraham
of Abraham and have never been
and have never been
enslaved to anyone.
And slave to anyone.
How is it
How is it that you say you will become
that you say you will become free?
free?
Jesus answered them,
Jesus answered them,
Truly, truly,
Truly, truly,
I say to you,
I say to you, everyone
everyone who commits sin
who commits sin
is a slave to sin.
is a slave to sin.
The slave does not remain in the house forever.
The slave
Does not
remain
the house to
Forever.
forever.
The Son remains forever.
The Son remains forever.
So if the Son sets you free,
So if the Son sets you free,
you will be free indeed.
you will be free indeed.
I know that you are offspring of Abraham,
And I know you are the offspring of Abraham.
yet you seek to kill me
Yet you speak to kill me
because my words finds
because my words find
no place in you.
no place in you.
I speak of
I speak of
what I have seen
what I have seen with my Father, and you do
with my Father, and you do what you have heard from your father.
what you have heard from your father.
They answered him,
They answered him,
Abraham is our father.
Abraham is our father.
Jesus said to them, If you were Abraham's children,
Jesus said to them, If you are Abraham's children,
you would be doing
you would be doing
the works Abraham did.
the works Abraham did.
But now you seek to kill me,
But now you seek to kill me,
a man who has told you
a man who has told you the truth
the truth that I heard from God.
that I have from God.
This is not
This is not
what Abraham did.
what Abraham did.
You are doing the works
You are doing the work your father did.
your father did. They said to him,
They said to him,
We were not born of
You were not born
sexual immorality.
Sexual immorality.
We have one Father,
We have one Father,
one Father,
even God.
even God.
Jesus said to them,
Jesus said to them,
If God were your father,
God
God were your father,
you would love me,
you would
you would love me.
for I came from God
For I came from God and I am here.
and I am here. I came not of my own accord,
I came not of my own accord,
but He sent me.
but He sent me.